హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త చెప్పారంటే సీతక్క గారు. మార్చి 15వ తారీఖు అంటే ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఎప్పుడెప్పుడు వస్తాయి డబ్బులు 4000 రూపాయలని వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఎదురైతే చూస్తున్నారు. అలాగే వికలాంగులు సోదరులు కూడా మనకైతే 6000 రూపాయలు అయితే ఎప్పుడు వస్తాయని చాలామంది ఎదురైతే చూస్తున్నారండి. సో అందరి కోసం వచ్చేసి ఈ రోజున సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి తొలిసారిగా ఆసరా చేయూత పథకం కింద డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ముందుగా వచ్చేసి ఎవరికైతే డబ్బులు అయితే వస్తుంది, అలాగే తర్వాత ఎవరికైతే వస్తుంది, అన్ని విషయాలు మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి 2025లో ఎన్నో పథకాల గురించి అయితే మాట్లాడడం అయితే జరిగింది కదా. సో ఆ పథకాల్లో వచ్చేసి మొన్నటి వరకు అయితే రైతులకైతే ఒక పథకం అయితే ప్రారంభించారు, రైతు భరోసా. దాని తర్వాత మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో దాదాపుగా హామీ ఇచ్చిన విధంగానే మొత్తానికి చూసుకుంటే 3 లక్షల దగ్గరకైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ నెల మార్చి నెల నుంచి మాత్రం పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. హామీ ప్రకారంగా చూసుకుంటే మన తెలంగాణలో ప్రతి ఒక్కరికైతే మన ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకైతే డబ్బులు అయితే ఈ నెల అయిన తర్వాత వెంటనే మీకు పెన్షన్ అయితే ఏదైతే వస్తుందో ఆ పెన్షన్ డబ్బులు వచ్చేసి మాత్రం ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. దాంతోపాటు ఇంకా మన తెలంగాణలో ఏదైతే ఇంకా మన ఆసరా పెన్షన్దారులు అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం వచ్చే నెల నుంచి మీరైతే అప్లై అయితే చేసుకోవాలి. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అందరి కోసం వచ్చేసి ఈ రోజు నుంచి వచ్చేసి మన తెలంగాణలో పథకం అయితే ప్రారంభించారు. కాబట్టి ఈ పథకం ద్వారా వచ్చేసి అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. వికలాంగుల సోదరులకు వచ్చేసి కూడా మనకైతే డబ్బులు అయితే వస్తాయండి. హామీ ఇచ్చిన విధంగా వాళ్ళు కూడా 6000 రూపాయలు అయితే ఇస్తామని సీతక్క గారు ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. సో మీరు కనుక ఈసారి డబ్బులు పొందే ముందు ఎంతవరకు మీకు డబ్బులు వచ్చిందో అనే విషయాలు వచ్చేసి మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన చాలామంది మన ఆసరా పెన్షన్దారులు మన వీడియోస్ అయితే చూస్తారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. మీరైతే కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. జై హింద్.